హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులారా, అందుకోండి రెండు వేల ఇరవై ఐదు టెట్ ఫలాలను, అందుకోండి రెండు వేల ఇరవై ఆరు dsc ఫలాలను. సో దానిలో భాగంగానే ప్రతిరోజు మీకు ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ త్వరలో మెంటర్షిప్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్ ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. నిన్నటి వరకు తెలుగు అయిపోయింది. ఈరోజు సార్ రాజేష్ గారిని శ్రీకాకుళం నుంచి వచ్చారు, మంచి సీనియర్ ఈ dsc లో. చాలా బాగా ఇన్ డీటెయిల్గా మీరు ఒక్కసారి చూసి మన బుక్ ఈ ఛానల్ చూస్తే రాజేష్ గారి మెటీరియల్ కూడా ఇస్తున్నారు మీకు. కొత్త టెక్స్ట్ బుక్స్ త్వరలో మీకు వీటితో పాటు మీకు పంపిస్తున్నాము. ఈ సార్ యొక్క క్లాస్ చూసి మొత్తం టోటల్గా first ninth tenth ninth new tenth new పాలిటీని complete చేసేసి మిగతాయి పాలిటీ జనరల్గా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇవి ఉంటాయి. ఆల్రెడీ వేరే సార్లు చెప్పి ఉంటాయి కాబట్టి మీకు సారు బాగా చెప్తారు కాబట్టి వేరే సార్ చెప్పినప్పుడు కూడా మిగతా కూడా చెప్పిస్తాను. ఫస్ట్ నైన్త్ టెన్త్ కొత్త టెక్స్ట్ బుక్స్ అయిపోతే మీకు ఎస్జిటికి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి వీటన్నిటికి కూడా మీకు ఉపయోగపడుతుంది. సారు సర్వీసెస్ను బాగా ఉపయోగించుకోండి, బాగా డీటెయిల్గా చెప్తారు, మంచి senior most person in this field కాబట్టి మీకు రెండు బిట్లు వచ్చినా మూడు బిట్లు వచ్చినా మూడుకు మూడు లేదా రెండుకు రెండు లేదా ఒకటికి ఒకటి దిగిపోతుంది. ఆ విధంగా సారు చెప్తారు, బుక్ ఆ విధంగా మీకు అందిస్తున్నాము. Sir, welcome to Sri Anu publication online classes sir. మీరు ఒక మీ పిల్లలు ఈ పాలిటీ అనే దాన్ని ఛేదించాలంటే ఒక రెండు నిమిషాలు చిన్న టిప్స్ ఏమన్నా చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు Rajesh sir, quality faculty. TET cum D S C exams ప్రాతిపదికగా మనం ఏవైతే టెక్స్ట్ బుక్లు ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్ల ఆధారంగా చేసుకుని చెప్పడం జరుగుతుంది. అందులో డీటెయిల్గా చెప్పుకునే సందర్భంలో క్వశ్చన్స్ కూడా అంతర్గతంగా, అంటే పాఠాలు చెబుతున్న సందర్భంగా అంతర్గతంగా కూడా వాటిపై వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడైతే మనకు అర్థం కాని లేదా విశ్లేషణలో ఇబ్బందులు ఉంటాయో దాన్ని కూడా అధిగమించేటట్టు చెబితే రేపొద్దుట మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావనతో విశ్లేషణాత్మకంగా క్వశ్చన్స్ కూడా మనము అందు పాఠంలో భాగంగా వస్తున్న సందర్భాన్ని ఉపయోగించుకొని చెప్పడం జరుగుతుంది. మీరు దాన్ని ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. మీరు ఒకసారి పరిశీలన చేయండి, ఏ విధంగా ఉంటుందని మీకే తెలుస్తుంది. ఎక్కువగా మాట్లాడటం కూడా ఈ సందర్భంగా మంచిది కాదని నా అభిప్రాయం. Thank you very much.
Thank you sir. Right. అంటే తక్కువ మాట్లాడే వాళ్ళు ఎక్కువ చెప్తారు. Please remember this point. నేను అది చేస్తాను, పొడి చేస్తాను, చేసేటేస్తాను, మిమ్మల్ని ఓ నేను సింహాన్ని, నేను పులిని, నేను ఎలిఫెంట్ని, ఈ విధంగా చెప్పుకునే వాళ్ళు తక్కువ చెప్ తక్కువ చెప్తారు. అందువల్ల అంతర్వర్తనలు బాగా చెప్తారు, బహిర్వర్తనలో ఎక్కువగా మాట్లాడతారు. కాబట్టి సార్ యొక్క సర్వీసెస్ని ఉపయోగించడం మీకు క్వాలిటీ సెంట్ బై సెంట్ వచ్చే విధంగా మా, ఎందుకంటే నా మీద సంస్థ మీద నమ్మకంతో మీరు రూ ప్రతి రూపాయి ఉపయోగ పెట్టుబడి పెడుతున్నారు. మీ రూపాయికి మీ రూపాయికి మీ లైఫ్ని తీర్చిదిద్దే విధంగా నేను మా టీం మీకు అందిస్తాను. Okay sir, thank you sir, thank you, thank you sir. Okay, ఇప్పుడు ప్రతిరోజు ఎనిమిది గంటలకల్లా మీకు ఈ ఎడ్యుకేషన్ న్యూస్, అదేవిధంగా జాబ్స్ సంబంధించినటువంటి న్యూస్ ఎప్పటికప్పుడు మీకు వివరిస్తూ ఉంటాను. ఈ రోజు నుంచి ఎనిమిది గంటలకల్లా మీకు వీడియో వచ్చేస్తుంది. ఓకే, పన్నెండున మెగా dsc తుది జాబితా, పదిహేను తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తారు. Excellent news, excellent development. నేను చెప్పాను dsc అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే dsc. ఆల్రెడీ నేను లోకేష్ చెప్పకముందే చెప్పాను మీకు. ఎందుకంటే వారి పీరియడ్ గురించి మాకు తెలుసు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పటి నుంచి కూడా మేము డైరెక్ట్గా dsc నోటిఫికేషన్ ఇవ్వాలని వెళ్తే మంచి సమాధానం చెప్పుకోవాలి అనమాట. dsc నోటిఫికేషన్ ఈ సంవత్సరం ఉంటుంది, చదువుకోండి వాళ్ళు. కాబట్టి మీ మెగా dsc లో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థుల తుది అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల పన్నెండున విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందించనున్నారు. విజయవాడలో ఈ కార్యక్రమం నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల పదిహేను తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమం నిర్వహించవచ్చు. dsc మెరిట్ జాబితా ఎప్పటికీ విడుదల కాగా సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తిగా ఉంది. మూడో విడతలోనూ ధ్రువపత్రాల పరిశీలనలో సుమారు ముప్పై మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. వీరి స్థానంలో కొత్త వారికి ధ్రువపత్రాలు పరిశీలన చేసి ఇది దీని యొక్క సారాంశం ఏంటంటే దీని యొక్క సారాంశం ఏంటంటే పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితాను పన్నెండున రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తా పంపిస్తారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా, దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం ఒక్కొక్క పోస్టుకి ఒక్కొక్క అభ్యర్థిని మాత్రమే ధృవపత్రాల పరిశీలనకు పిలిచారు. కొన్ని రిజర్వేషన్లకు సంబంధించి పోస్టులకు అభ్యర్థులు లేకపోవడం, ఇతరత్ర కారణాలతో ఏడు వందల పోస్టులు మిగిలే అవకాశం ఉంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు dsc లో ఏడు వందల పోస్టులని భర్తీ చేస్తారు. Okay, selection list, web counselling ఒకరోజు, నియామక పత్రాలు ఏ కౌన్సిలింగ్ ఇది ఇక్కడ ఒక హాల్ ఒకటి ఉంది, గవర్నమెంట్ ఏబిసి దాంట్లో పెడతారన్నమాట. దాంట్లో మీ అందరికీ అధికారిక అంటే అపాయింట్మెంట్ లెటర్స్ సీఎం చేతుల మీదుగా అందుకుంటున్నారు. ఇది మంచి పరిణామం. మిగిలి మీరు మిగిలినటువంటి వాళ్ళకి ఆదర్శం కావాలి. మీకు ఎవరైతే జాబ్ రాలేదో, ఎవరైతే బోర్డర్లో ఉండి జాబ్ రాలేదో మీకు ఏం పర్వాలేదు, నేను మీకు అండగా ఉండి నెక్స్ట్ సీఎం గారి చేతుల మీదుగా మీ మీకు పత్రాలు అందించే విధంగా మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాను. నేనున్నాను. నా యొక్క ఎఫర్ట్స్ని హండ్రెడ్ పర్సెంట్ పెట్టి మీకు మీకు తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఎప్పటి నుంచే ఈ రోజు నుంచే మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాను. ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి అరగంట వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దీనికి అనుగుణంగా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. రేపు దీంట్లో భాగంగానే రేపు పదో తారీఖున మీకు పదో తారీఖు నుండి టెస్ట్ సిరీస్ ఎవరైతే కోర్సు తీసుకున్నారో సపరేట్గా ఉండదు, సపరేట్గా మీకు దీనికి డబ్బులు వసూలు చేయము. ఎవరైతే కోర్సు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ కోర్సులో భాగంగానే టెస్ట్ సిరీస్ని ఏర్పాటు చేస్తున్నాము. నేను తెలుగు అయిపోయింది, ఈరోజు మా సారు సివిక్ సారు, అదే పొలిటికల్ పాలిటీ సారు వచ్చారు కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ని మీ ముందుకి తీసుకొస్తున్నాం. రేపటి నుంచి తెలుగు, ఇంగ్లీషు, చైల్డ్ డెవలప్మెంట్ ఈ మూడు ఒక నాలుగైదు టెస్ట్ సిరీస్లో డివిజన్ టెస్ట్లో ఒక నాలుగైదు రాసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్లు కూడా స్టార్ట్ చేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్లు అరవై మార్కులకి, ఏమో తొంభై మార్కులకి తొంభై మార్కులు ఇక్కడ రాస్తారు, అక్కడేమో అరవై మార్కులకి అక్కడ రాస్తారు. సో దాంట్లో భాగంగానే మీరందరూ కూడా అటు స్కూల్ అసిస్టెంట్ కోర్ సబ్జెక్టులు, ఇటు కామన్ పేపర్లు రాస్తే ఎందుకు రాదండి, ఎందుకు రాదు జాబు? ఎస్, దానికి సంబంధించినటువంటి ఎఫర్ట్స్ పూర్తిగా మీకు అందిస్తాను. కాబట్టి ప్రతి అభ్యర్థి ప్రతి అభ్యర్థి రేపు టెట్ నోటిఫికేషన్ వచ్చే వరకు ఇది క్లోజ్ చే కనీసం ఈ మూడు సబ్జెక్టులు క్లోజ్ చేసుకోండి. టెట్ నేను ఎందుకు టెట్ అంటున్నానంటే టెట్లో ఎక్కువ మార్కులు వస్తేనే మీకు dsc వస్తుంది. Please remember this point. టెట్లో ఇరవైకి కనీసం పద్దెనిమిది మార్కులు తెచ్చుకోండి. పద్దెనిమిది మార్కులు వచ్చే విధంగా నేను చేస్తాను నా ప్లాన్ ఆఫ్ యాక్షన్లో. కాబట్టి టెట్లో ఎక్కువ మార్కులు వస్తేనే మీ dsc ఈజీగా వస్తుంది. టెట్లో తక్కువ మార్కులు వస్తే dsc ఎన్ని చేసినా ఒక్కోసారి రాకపోవచ్చు. మొన్న అదే జరిగింది, అభ్యర్థులు ఏడుస్తున్నారు. కాబట్టి మీరు అందరు కూడా మన దగ్గర అను పబ్లికేషన్ ఛానల్లో అను పబ్లికేషన్ బుక్స్ చదివినటువంటి వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు dsc లో సీఎం గారి చేతుల మీదుగా మీరు అపాయింట్మెంట్ పత్రాలు అందుకోబోతున్నారు. సో దీనిలో భాగంగానే నిన్న బుక్స్ని అందించేసాము. ఈ రోజు రేపు మీకు వస్తాయి. అదేవిధంగా ఈ రోజు రోజుకి మంచి పరిణామం ఏంటంటే ఒక ఐదు వందల పుస్తకాల వరకే, సెట్ల వరకే చాలా మంది అభ్యర్థులు తీసుకుంటున్నారు. కాబట్టి మేము ఇచ్చేటటువంటి books tenth new text book, tenth old ఇస్తున్నాము, టెన్త్ న్యూ కూడా ఇస్తున్నాము. సో చదవండి, ఎందుకంటే టైం ఉంది కాబట్టి చదవండి, ఒకసారి రెఫర్ చేసుకోండి. ఒక్క బిట్, ఒక్క డిజిట్ మార్కు పోయినా కానీ పోస్ట్ పోతుంది. ప్లీజ్ రిమెంబర్, ఒక్క మార్క్ కాదు, అర మార్క్ కాదు, డిజిట్లో డిజిట్లో పాయింట్ పాయింట్ వన్లో కూడా పోస్ట్ పోతుంది. కాబట్టి అలాంటప్పుడు ఓల్డ్ టెక్స్ట్ బుక్ కూడా కొంచెం ఇవ్వడానికి అవకాశం ఉంది. మీకు ఓల్డ్ ఇస్తున్నాము, అదేవిధంగా టెన్త్ వరకు న్యూ కూడా ఇస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి. ఇది వెబ్సైట్, శ్రీ అను పబ్లికేషన్ వెబ్సైట్కి వెళ్తే sri anupublication dot com అనే వెబ్సైట్కి వెళ్తే బుక్స్ అన్ని కూడా ఏ మీకు టీజీ కావాలంటే టీజీ ఉంటే, అదర్ బుక్స్ కావాలంటే అదర్ బుక్స్ ఉంటాయి. ఈ దీని మీద క్లిక్ చేసేసి apdsc తెలుగు మీడియం లేదా ఇంగ్లీష్ మీడియం మీ ఇష్టం, క్లిక్ చేసేస్తే then ఈ విధంగా మీకు బుక్స్ వచ్చేస్తాయి. ఇక ఇలా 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 మీకు ఎప్పటికప్పుడు బుక్స్ ఈ విధంగా వచ్చేస్తాయి అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్ని డౌన్లోడ్ చేసుకుని అదేవిధంగా వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వెబ్సైట్ మీకు అనుకూలంగా లేకపోతే double nine four nine one nine seven two one టూకి కాల్ చేయండి. అదేవిధంగా nine four nine zero seven five zero one three seven call చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను, nine six four zero triple nine seven nine four. దీనికి కూడా మీరు కాల్ చేస్తే, అదే ఇంకొక నెంబర్ ఉంది double nine five nine three seven six nine three six, దీనికి కాల్ చేయండి. లేదా మీకు ఇంకా టెక్నికల్ సమస్య ఏమైనా ఉంటే మీకు వెబ్ ఇది యాప్ కంప్యూటర్లో సిస్టంలో కూడా మీకు ఓపెన్ అవుతుంది. సో సిస్టంలో కూడా ఒకవేళ డౌట్ ఉంటే seven eight four two three four double five double ఫైవ్కి కాల్ చేయండి. So these are our numbers. Okay, next teachers కూడా టెట్ ఉంటుంది. టీచర్స్ భయపడిపోతున్నారట టెట్ ఎట్లా రాయాలని. మీ భయ ఈ ఈ ఛానల్ తీసే చూసేటటువంటి టీచర్స్ ఎవరైనా ఉంటే మన బుక్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు భయం ఏం అవసరం లేదు. మీకు క్వాలిఫై చేసేటటువంటి బాధ్యత నాది. నైంటీకి నైంటీ మార్క్స్ వచ్చే విధంగా, లేదా బీసీ బీసీ అభ్యర్థులకి బీసీ టీచర్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చే విధంగా, ఎస్సీ ఎస్టీ టీచర్స్కి అరవై మార్కులు వచ్చే విధంగా చేసేటటువంటి బాధ్యత నాది. మీకు ఎలాంటి భయం అవసరం లేదు. నా నెంబర్ ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఛానల్, అదేవిధంగా బుక్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏ విషయం అంటే సుప్రీంకోర్టు కలవతో తీర్పుతో కలవరపడుతున్న ఉపాధ్యాయులు కలవరం అవసరం ఏం అవసరం, చాలా ఈజీగా చాలా ఈజీగా మిమ్మల్ని ఒడ్డెక్కించేటటువంటి బాధ్యత నాది. నెక్స్ట్ రెండేళ్లలో టెట్ పాస్ అయితేనే ఉద్యోగం, లేదంటే ఊస్ట్. రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలంటున్న సంఘాలు, రివ్యూ పిటిషన్ అయితే ఏమి లేదు, ఇది రివ్యూ పిటిషన్ అలాంటి నలభై ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు కాబట్టి నో రివ్యూ పిటిషన్. ఒక రాష్ట్రం రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తే వాళ్ళు వినరు. కేంద్రపాలిత ప్రాంతాలు అదేవిధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈ తీర్పు వర్తించింది అన్నమాట. కాబట్టి రివ్యూ పిటిషన్ లేదు, రివ్యూ పిటిషన్ లేదు, చదవడమే. కాబట్టి ఆ ఇలాంటి నమ్మమాకండి ఎవరు కూడా, టీచర్స్ కానీ మిగతా వాళ్ళు వాళ్ళు సంఘాలు ఏదో చెప్తారు రివ్యూ పిటిషన్ దాఖలు చేయండి. చివరికి ఏమో ఏమవుతుందంటే తీర్పు కొట్టేసిన తర్వాత అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల ఏముంటుంది, తొంభై మార్కులు తెచ్చుకోలేరా, ఈజీగా తెచ్చుకోవచ్చు, ఈజీగా తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు నలభై వేల మంది ఎఫెక్ట్ ఇవన్నీ అవసరం లేదు. ఆ మినహాయింపు రద్దు అయినట్లే రద్దు అయినట్లంటే ఇక టీచర్స్కి కంపల్సరీ టెట్ రాయాల్సిందే. అదేవిధంగా నిజంగా వీరి పరీక్ష పరీక్ష అంటే ఎప్పటి నుంచో ఎప్పుడో ఉద్యోగం వస్తుంది కాబట్టి కాంపిటేటివ్ నుంచి దూరం అయిపోతారు కాబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బందే. కొంచెం వేపాకు మొదటి చేదుగానే ఉంటుంది, తినగా తినగా తీపిదనం వస్తుంది. ట్యాబ్లెట్ ముందు ఫస్ట్ వేస్తున్నప్పుడు చేదుగా ఉంటుంది, గొట్టంగా లేదని కానీ దాని రిజల్ట్స్ ఒక రెండు రోజుల తర్వాత రోగం తగ్గిన తర్వాత దాని రిజల్ట్ తెలుస్తుంది అన్నమాట. ఇది కూడా అంతే, పరీక్ష అనేటటువంటి కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత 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 ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా నెక్స్ట్ ఇంకోటి ఇచ్చాడు పేపర్లో, టీచర్లో టెట్ టెట్ భయం అవసరం లేదు, మినహాయింపు ఇవ్వాలంటున్న టీచర్లు మినహాయింపు ఇవ్వరు, పాస్ అవ్వాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పులో టెట్ అర్హత లేని టీచర్ల ఆందోళన. ఏం ఆందోళన ఉందో ఇప్పుడు నుంచి చదవండి. ఉద్యోగాలు పోతాయనే భయం, అర్హత లేని టీచర్లు ఇరవై వేలు పైన. కాబట్టి మీ ఇరవై వేల మందికి ఇరవై వేలకి పాస్ చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. ఒకసారి నన్ను నన్ను అప్రోచ్ అవ్వండి. Next group Telangana group one పైన సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టింది. ఇంతకుముందు ఇది ప్రభుత్వానికి అనుకూల ప్రభు అభ్యర్థులు ఏంటంటే ఫ్రాడ్ జరిగింది ఫ్రాడ్ జరిగింది మళ్ళీ రీటెస్ట్ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమని కోర్టులో ఫిల్ చేసేయడం జరిగింది, పిటిషన్ పెట్ట పిటిషన్ వేయడం జరిగింది, రిట్ వేయడం జరిగింది. ప్రభుత్వం ఏమైందంటే ప్రభుత్వం తరపున లాయర్లు వాదిస్తున్నారు. మరి తీర్పు అనేటటువంటిది ఎవరికి అనుకూలంగా వస్తుందో హైకోర్టు, హైదరాబాద్ హైకోర్టు ఈరోజు ఒక కొద్ది గంటల్లోనే తీర్పునిస్తుంది. కాబట్టి wait and see. So these are the very very important news. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈరోజు పాలిటీ క్లాసు, నెక్స్ట్ ఇది అయిపోయిన నాలుగు రోజులు పాలిటీ క్లాసులు జరుగుతాయి. పాలిటీ క్లోజ్ అయిపోయిన తర్వాత next history class, history history అదేవిధంగా తెలంగాణ. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, హిందీ వాళ్ళు ఎవరైనా ఉంటే హిందీ వాళ్ళు ఎవరైనా ఉంటే హిందీ క్లో హిందీ కూడా టెట్ అండ్ dsc క్లాసులు స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి బీ రెడీ, బీ రెడీ. అందరూ కూడా హిందీ అభ్యర్థులు కూడా రెడీ రెడీగా ఉండండి. అసలు తేల్చుకుందాం ఏంటో విషయం, ఎందుకు మీరు వెనకబడుతున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేటటువంటి దాని మీద పిహెచ్డి చేద్దాం. కాబట్టి ధైర్యంగా సమస్యలు సమస్యలు వచ్చినప్పుడే ధైర్యంగా ఎదుర్కోవాలి, స్టేబుల్గా నిలబడాలి, అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి నేను నేను మీ సక్సెస్కి కారణం ఏంటంటే ఇంతకుముందు సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఇంకొక ఎవరైనా ఎవరైనా కానీ మెయిన్ ఒకటి అను బుక్స్ నిర్మోహం వాటికి రాజీ పడే క్వాలిటీలో రాజీ పడేటటువంటి ప్రసక్తి లేదు. రెండు ఆన్లైన్ కోర్స్, ప్రతిదీ కూడా ఆన్లైన్ అంటే ఒకసారి ఏదో డబ్బులు కట్టగానే వదిలిపెడతాం కాదు. దీనిలో దీనిలోనే మీకు వీడియోస్ కోర్సు చెప్పిస్తున్నాము, అదేవిధంగా టెస్ట్ సిరీస్ టెస్ట్లు పెడుతున్నాము. ఓవరాల్గా మొత్తం మీరు చదివిన తర్వాత, టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత, మన బుక్ చదివిన తర్వాత రివ్యూ, ర్యాపిడ్ రివిజన్ ఒక రెండు మూడు రోజులు ర్యాపిడ్ రివిజన్ ఇస్తున్నాము. కాబట్టి ఇది అయిపోయిన తర్వాత ఒక్కసారి మెంటర్షిప్ మెంటర్షిప్ ఇప్పుడే కదా మీకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మెంటర్షిప్ క్లాసులు జరుగుతాయి కాబట్టి మెంటర్షిప్ కూడా మీరందరూ కూడా రెడీ అయిపోండి. ఇన్ని ఇన్ని తీసుకుందాం precautionaries. Next next test series, next test series, next review. ఎప్పటికప్పుడు టెస్ట్ సిరీస్ని అదేవిధంగా లెసన్ ఎప్పటికప్పుడు రివ్యూ చేయటం. నెక్స్ట్ టాలెంట్ టీచర్స్, టాలెంట్ టీచర్స్తో చెప్పిస్తాం. అందరూ చెప్తారు చదువు, కొంతమంది చెప్తే బాగా మైండ్కి ఎక్కింది. టాలెంట్ టీచర్స్ చేత చదువు చెప్పిస్తాం. చా మంచి మంచి టాలెంట్ టీచర్స్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి టాలెంట్ టీచర్స్ని, ఫ్యాకల్టీని పట్టుకొచ్చి, ఎత్తుకుని పట్టుకొచ్చి మీకు మంచి మంచి లెసన్లు అందించటం. ఆరు, డిసిప్లిన్. ఏ క్లాసు ఏ టైంకి కంప్లీట్ చేయాలి, మీరు కూడా ఏ టైం మేము కంప్లీట్ చేయాలి అనేటువంటి డిసిప్లిన్. నెక్స్ట్ ఏడు, కోఆపరేషన్. మేము చెబుతాము, మీరు చదవరు, నో కోఆపరేషన్. మీ కోఆపరేషన్ చాలా ముఖ్యం. మాకు కోఆపరేషన్ అందించండి. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యండి. ఎందుకు రాదు? ఎందుకు రాదు? ఎందుకు రాదు? ప్రతి ఒక్కటి వస్తుంది. నెక్స్ట్ ఎనిమిది, time. With in time, with in టైంలో కంప్లీట్ చేయాలి. మాకు సంవత్సరం ఉందిలే, మార్చి ఏప్రిల్లో ఉందిలే, ఇవన్నీ ఉంటే కుదరదు. Time is very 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 important. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు మీలో కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని డెఫెక్ట్స్ ఉంటాయి. ఒకరు చదివింది అర్థం కాదు, ఒకరు బుర్రకెక్కదు, ఒకడు నిద్రపోతాడు, ఒకడు జీవితం మీద ఆశ వదులుకుంటాడు. ఇవన్నీ కూడా వదిలేసేయండి. మీరు one year one target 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 TET రెండు వేల ఇరవై ఐదు, టార్గెట్ dsc రెండు వేల ఇరవై ఆరు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. విజయం మీదే. Thank you.